అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, అసలు ఏ పాపం వల్ల స్త్రీలు ముందే వితంతులు అవుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. జాగ్రత్త వరకు వింటే ఇది చాలా మంచిగా ఉంటుంది. అసలు ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి అయితే మనం తెలుసుకుందాం. కొన్ని కొన్ని శాపాల వల్ల స్త్రీలు తమ భర్తని త్వరగా కోల్పోతారు. పతివ్రతగా ఉండే స్త్రీ ఎప్పటికీ కూడా చేయకుండా పనులు ఏంటి, అవన్నీ కూడా ఇది ఈరోజు తెలుసుకుందాం. ఈ కథను పూర్తిగా వినండి, మీకే అన్నీ అర్థమవుతాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామా? ఒకసారి విష్ణుమూర్తి భక్తుడైన నారద మహర్షి ఆకాశ మార్గంలో సంచరిస్తున్నారు. ఆయన భూమిపైన కొందరు స్త్రీలను చూశారు. వారు పూలు కోస్తున్నారు. అందరూ కూడా ఒకే వయసు వారిలా కనిపించారు. కానీ ఒక స్త్రీ వితంతువై దుఃఖంలో జీవిస్తుంది. మిగిలిన స్త్రీలు మాత్రం తమ భర్తలతో సుఖంగా జీవిస్తున్నారు. ఇక ఈ దృశ్యం చూసిన నారద మహర్షి ఆశ్చర్యపోయారు. వెంటనే యమధర్మరాజు దగ్గరకు వెళ్ళిపోతారు. ఇక యమధర్మరాజుకి నమస్కరించి ఒక సందేహం అడుగుతారు. ఓ యమధర్మరాజా, నేను ఆకాశంలో సంచరిస్తూ ఉండగా ఒక విషయం చూశాను. భూమిపై కొందరు స్త్రీలు పూలు కోస్తున్నారు. వారు అందరూ ఒకే వయసు వారిలా కనిపించారు. కానీ ఒక స్త్రీ మాత్రం వితంతురాలై దుఃఖంలో ఉంది. ఇక మిగిలిన వారందరూ తమ భర్తలతో సుఖంగా జీవిస్తున్నారు. ఈ మూడు ప్రశ్నలు నేను అడగాలనుకుంటున్నాను. ఏ స్త్రీ త్వరగా వితంతువై దుఃఖంలో జీవిస్తుంది? ఇక ఏ స్త్రీకి జీవితంలో ఎప్పటికీ కూడా సుఖం దొరకదు? భార్య తన భర్త అడిగినా ఇవ్వని వస్తువు ఏమిటి? నారదుని ప్రశ్నలు విన్న యమధర్మరాజు ఆలోచించారు. సరే ఓ నారద, మీరు చెప్పిన స్త్రీలలో ఒకరు వితంతువై దుఃఖిస్తున్నారు కదా, మిగిలిన వారు భర్తలతో సుఖంగా ఉన్నారు కదా. ఈ విషయాన్ని ఒక కథ ద్వారా చెప్పాలనుకుంటున్నాను, వినండి. ఈ కథని శ్రద్ధగా వింటే అన్నీ మీకే అర్థమవుతాయి. ఇది అర్థం కాకుండా వినేవారికి అర్ధజ్ఞానం ఉంటుంది. శ్రద్ధగా వింటే మీ మూడు ప్రశ్నలకు సమాధానం దొరుకుతాయి అని చెబుతారు. ఇక నారదుడు సరే అంటారు. ఓ యమధర్మరాజా, మీ కథను నేను పూర్తిగా శ్రద్ధగా వింటాను. ఈ కథను ప్రపంచంలోని స్త్రీలందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక యమధర్మరాజు కథను చెప్పడం ప్రారంభించారు. ముందుగా సుఖంగా జీవిస్తున్న స్త్రీ కథ చెబుతాను విను. ఆ స్త్రీ కౌసల రాజ్యంలో ఒక సేవకుని భార్య. ఆ సేవకుడు తన భార్యపై పూర్తి నమ్మకం ఉంచాడు. ఆమె చరిత్రవంతమైన పతివ్రత అని అందరితో చెప్పేవాడు. ఇక తన స్నేహితులతో ఆమె గుణగణాలను కూడా గొప్పగా చెప్పుకునేవారు. ఇక ఆమె గురించి ఊరంతా కూడా మాట్లాడుకునేవారు. ఈ విషయం రాజ్యసభకు కూడా చేరింది. ఇక రాజు ఆ సేవకుణ్ణి పిలిపించాడు. నీవు నీ భార్యను చరిత్రవంతమైన స్త్రీ అని చెబుతావు కదా, నీ భార్య నిజంగా అలాంటి స్త్రీనా? నీవు చెప్పినట్లు ఆమె పరపురుషుణ్ణి కూడా చూడదా? దీనికి ఏమైనా సాక్ష్యముందా? అనగానే సేవకుడు నమ్మకంగా సమాధానమిచ్చాడు. మహారాజా, నా భార్యపై నాకు పూర్తి విశ్వాసముంది. ఆమె పతివ్రత, పరపురుషుణ్ణి కూడా చూడదు. ఇక ఈ మాటలు విన్న ఒక మంత్రి ఆశ్చర్యపోయాడు.
మహారాజా, ఒక స్త్రీ పరపురుషుణ్ణి చూడకుండా ఉండటం అసాధ్యం. నేను ఈ సేవకుని మాట తప్పని నిరూపిస్తాను. నేను ఆమె పతివ్రత ధర్మాన్ని కూడా భంగం చేస్తాను. ఒకవేళ నేను విఫలమైతే కనుక నాకు శిక్షను విధించండి. ఇక సేవకుడు ధైర్యంగా సమాధానమిచ్చాడు. మహారాజా, మంత్రి నా భార్య భంగ ధర్మాన్ని భంగం చేస్తే నాకు ఉరిశిక్ష విధించండి. కానీ మంత్రి విఫలమైతే అతనికి కూడా శిక్ష ఉండాలి. ఇక రాజు ఈ షరతుని అంగీకరిస్తాడు. ఇక మంత్రి సేవకునితో ఇలా అంటారు, నీ భార్య నీకు ఇచ్చిన ఏ వస్తువును తెస్తే నీవు నమ్ముతావు? ఇక సేవకుడు బాగా ఆలోచించి ఇలా అంటాడు, మా వివాహ సమయంలో నాకు ఒక పట్టుగుడ్డ, కత్తి దొరికాయి. ఆ రెండు నా భార్య చాలా జాగ్రత్తగా దాచింది. అవి పతివ్రతకు సౌభాగ్య గుర్తులు. నీవు ఆ రెండు తెస్తే నా భార్య ధర్మం భంగమైనట్లు అని నమ్ముతాడు. ఇక మంత్రి ఈ షరతుని అంగీకరిస్తాడు. అతను ఊరిలోకి వెళ్ళి ఒక మాయావిని స్త్రీని కలిశాడు. ఆమె ఎవరు చేయలేని పనులను చేసేది. ఇక మంత్రి ఆమెతో సమస్తం చెప్పాడు. నీవు ఏ విధంగా అయినా సరే ఆ స్త్రీతో నా సంబంధం కల్పించు. నీకు కావలసినంత ధనాన్ని నేను నీకు అందిస్తాను. ఇక ఆ స్త్రీ ఆలోచించి ఇలా అంటుంది, మంత్రిగారు, మీరు చెప్పడం సులభంగానే ఉంటుంది. కానీ ఆ స్త్రీ పతివ్రత. ఆమెకు ధనంపై లోభం లేదు, అస్సలు ఆసక్తి లేదు. ఆ పట్టుగుడ్డ, కత్తిని ఆమె మీకు ఇస్తుందనుకుంటున్నారా? ఇక మంత్రి ఆమెతో ఒక ఒప్పందం చేశాడు. నీవు నా భార్య జాంగపై ఉన్న గుర్తును చూసి చెప్పు, నీకు కావలసిన ధనం ఇస్తాను. ధన లోభంతో ఆ మాయావిని సమ్మతించింది. ఆమె వేషం మార్చుకుని సేవకుని ఇంటికి వెళ్ళింది. నేను నీ భర్త యొక్క బామ్మను, చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చాను. సేవకుని భార్య ఆమెను గుర్తించలేకపోతుంది. మీరు ఎప్పుడూ కూడా రాలేదు కాబట్టి గుర్తుపట్టలేకపోయాను, నన్ను క్షమించండి. ఇక ఆమె స్త్రీ ఆమె ఆ బామ్మను గౌరవించింది. కానీ ఆ స్త్రీ మంత్రి పంపిన మోసగత్తని ఆమెకు తెలియదు. ఆ మాయావిని సేవకుని ఇంట్లో సుఖంగా ఉండసాగింది. సేవకుని భార్యపై కూడా నటించింది ప్రేమ. ఒకరోజు సేవకుని భార్య స్నానం చేయడానికి వెళ్ళింది. ఇక కొద్దిసేపటి తరువాత ఆ మాయావిని కూడా అక్కడికి వెళ్ళింది. ఆమె సేవకుని భార్య వీపు రుద్దడం మొదలెట్టింది. పతివ్రత అయిన ఆ స్త్రీ ఎంతో వారించింది. కానీ ఆ మాయావిని వినలేదు. నీవు నాకు కూతురిలా ఉన్నావు, మనం కొత్తగా కలిశాము అంటూ ఆమె మాటల జాలంలో చిక్కించింది. ఇక మోకం చూసి ఆమె జాంగంపై ఉన్న పుట్టుమచ్చను చూసింది. ఆమె పని పూర్తయింది. స్నానం తర్వాత సేవకుని భార్య ఇంట్లో పనుల్లో మునిగిపోయింది. ఆ సమయంలో ఆ మాయావిని పట్టుగుడ్డ, కత్తిని దొంగిలించింది. ఆమె ఆ వస్తువులతో మంత్రి దగ్గరకు వెళ్ళింది. ఇక మంత్రికి ఆ వస్తువులను కూడా అప్పగించింది.
ఇక సేవకుని భార్య జాంగపై పుట్టుమచ్చ గురించి కూడా చెప్పింది. మంత్రి ఆనందంతో రాజ్యసభకు వెళ్ళసాగాడు. ఇక మహారాజా, నేను సేవకుని భార్యతో రెండు రోజులు గడిపాను. ఇక ఈ పట్టుగుడ్డ, కత్తి ఆమె నాకు ఇచ్చింది. ఇక రాజు వెంటనే సభను సమావేశపరిచాడు. ఇక సేవకుణ్ణి పిలిపించి మంత్రి ఆ వస్తువులను చూపించాడు. ఇక మంత్రి భర్త జాంగపై పుట్టుమచ్చ గురించి కూడా చెప్పాడు. సేవకుడు నిరాశతో తల వంచాడు. నా భార్య తన పతివ్రత ధర్మాన్ని కోల్పోయిందని ఒప్పుకుంటాడు. ఇక రాజు షరతు ప్రకారం సేవకునికి ఉరిశిక్ష విధించాడు. పదిహేను రోజుల తర్వాత ఉరి తీయాలని ఆదేశించాడు. ఇక ఆ రోజు రానే వచ్చింది. సేవకుని ఉరి పందెం అనేది దగ్గరకు వచ్చేసింది. ఇక అతని చివరి కోరిక అడిగారు. మహారాజా, నేను నా భార్యను చివరిసారి కలవాలనుకుంటున్నాను అని అడగగానే రాజు అనుమతినిచ్చాడు. ఇక సేవకుడు కొన్ని రోజులు అనుమతితో ఇంటికి వెళ్ళాడు. నీవు నాతో విశ్వాసఘాతం చేశావు. నీవు నా నమ్మకాన్ని భంగం చేశావు. నిన్ను నమ్మి నేను రాజ్యసభలో షరతు పెట్టాను. ఇక నా భార్య పతివ్రత అని చెప్పాను. కానీ నీవు మాత్రం ఆ ధర్మాన్ని నాశనం చేశావు. త్వరలోనే నాకు ఉరిశిక్ష అనేది రాబోతుంది. ఇక ఈ మాటలు విన్న ఆమె ఆశ్చర్యపోయింది. తన భర్త బామనని చెప్పుకొచ్చిన స్త్రీ గురించి చెప్పింది. కానీ సేవకుడు ఆమె మాటల్ని అస్సలు నమ్మలేదు, పట్టించుకోలేదు. అతను రాజ్యసభకు తిరిగి వెళ్ళాడు. ఇక రాజు కొన్ని కారణాల వల్ల శిక్షను వాయిదా వేశారు. ఇక సేవకుని ఖైదు చేయమని ఆదేశించాడు. సేవకుని భార్య తన భర్త నిర్దో నిర్దోషి అని నిరూపించాలనుకుంటుంది. ఆమె నాట్యం చేసే స్త్రీ వేషంలో రాజ్యసభకు వెళ్ళింది. ఇక రాజు ముందు నాట్యం చేయడానికి అనుమతి కోరింది. ఆమె అందాన్ని చూసి రాజు అనుమతిని ఇచ్చారు. ఇక ఆమె నాట్యం చూసి రాజు మంత్రముగ్ధుడయ్యాడు. నీ నాట్యం నాకు ఎంతో నచ్చింది. నీవు కోరిన వరం ఇస్తాను, కోరుకో అనగా ఆ స్త్రీ ధైర్యంగా చెప్పింది. మహారాజా, మీ సభలో ఒక దొంగ ఉన్నారు. అతను నా బంగారు ఉంగల ఉంగరాన్ని దొంగిలించారు. అతనికి ఉరిశిక్ష విధించండి అనగా రాజు ఆమెను ఆ దొంగ ఎవరో చెప్పమంటాడు. ఇక ఆ స్త్రీ మంత్రిని చూపించింది. మహారాజా, మీ మంత్రి నా ఉంగరాన్ని దొంగిలించారు. ఇక మంత్రి వెంటనే అసత్యమని ప్రమాణం చేశాడు. నేను ఈ స్త్రీని ఎప్పుడూ కూడా చూడలేదు. ఆమె ఉంగరం నేను ఎలా దొంగిలించగలను అని. ఈ మాటలు వినగానే ఆ స్త్రీ తన నిజరూపంలోకి వచ్చేస్తుంది. మహారాజా, నేను సేవకుని యొక్క భార్యను. ఈ మంత్రి నన్ను ఎప్పుడూ కూడా చూడలేదు అంటే ఈ పట్టుగుడ్డ, కత్తి ఎక్కడివి? ఈ మంత్రి ఒక మాయావిని నా ఇంటికి పంపాడు. ఇక ఆమె నా భర్త బామ్మని చెప్పుకుని వచ్చింది. ఆమె నా జాంగపై ఉన్న పుట్టుమచ్చను కూడా చూసింది. ఆమె ఈ వస్తువులను దొంగిలించి మరీ ఈ మంత్రికి ఇచ్చింది. రాజు ఆ మాయావిని పిలిపించాడు.
ఆమె భయంతో సత్యం చెప్పేసింది. రాజు సేవకుణ్ణి ఖైదు నుండి విడుదల చేసేశాడు. ఇక మంత్రికి కూడా ఉరిశిక్షను విధించాడు. ఆ స్త్రీ రాజుతో ఇలా అంటుంది, మహారాజా, నేను నా భర్తను హృదయపూర్వకంగా ప్రేమిస్తాను. నేను చరిత్రవంతమైన స్త్రీని. నా భర్త పేరుని నేను ఎప్పుడూ కూడా నోటితో అస్సలు చెప్పను. ఇక యమధర్మరాజు ఆ కథను ముగించారు. ఓ నారద, నీ మూడు ప్రశ్నలకు సమాధానాలు చెబుతాను విను. మొదటి ప్రశ్న, ఏ స్త్రీ త్వరగా వితంతు అవుతుంది? తమ భర్త పేరును నోటితో చెప్పే స్త్రీలు. అలా చేస్తే భర్త ఆయుష్ అనేది తగ్గుతుంది. అందుకే ఆ స్త్రీలలో ఒకరు వితంతువై దుఃఖిస్తున్నారు. ఇక సేవకుని భార్య తన భర్త పేరును చెప్పలేదు. అందుకే ఆమె సౌభాగ్యవంతంగా సుఖంగా జీవిస్తుంది. ఇక రెండవ ప్రశ్న, ఏ స్త్రీకి సుఖం దొరకదు? భర్త అనుమతి లేకుండా ఎక్కడికైనా వెళ్ళే స్త్రీలు. అలాంటి వాళ్ళు జీవితాంతం కూడా దుఃఖంలోనే జీవిస్తారు. ఇక మూడవ ప్రశ్న, భార్య భర్తకు ఇవ్వని వస్తువు ఏంటి? అది తిట్టు. చరిత్రవంతమైన స్త్రీ ఎప్పుడూ కూడా భర్తని అస్సలు తిట్టదు. తిట్టే స్త్రీలు చరిత్రవంతులు కాదు. అలాంటి వారు జీవితంలో సుఖాన్ని కోల్పోతారు. ఇక నారదుడు ఈ కథ విని సంతృప్తి చెందారు. ఓ యమధర్మరాజా, చరిత్రవంతమైన స్త్రీ ఎప్పుడూ కూడా దుఃఖపడదు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది కూడా. ఇక ఆ ఇల్లు ధనం సంతోషాలతో పూర్తిగా నిండిపోతుంది. చరిత్రవంతమైన స్త్రీ ఇంటిని స్వర్గంగా మారుస్తుంది అని చెబుతాడు. సో విన్నారు కదండి, ఇది మీకు ఎంతో బాగా నచ్చింది, అలానే అర్థమైంది అని కూడా అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.